దాదాపు 2 లక్షల కోట్ల రూపాయలు మీ ఇలాకాలో మీరు పాలించిన రోజుల్లో ప్రాజెక్టుల మీద ఖర్చు పెట్టిండ్రు. ఎక్కడన్నా ఒక ప్రయోజనం ఉన్న ప్రాజెక్టు ఉన్నదా? తుమ్మిడిహెట్టి కట్టి చూస్తాం, తుమ్మిడి కట్టకపోతే నువ్వు నీలాగా దౌర్భాగ్యపు స్థితిలో కాంగ్రెస్ పార్టీ ఉందా? డెఫినెట్గా కడతాం. ఆయన ఏదో కేసీఆర్ పెద్ద పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అసెంబ్లీలో ఇచ్చిండని చెప్తాడు. మీకు ఎవడికి దమ్మున్నా, అది కేసీఆర్కైనా, కేసీఆర్ కొడుక్కైనా, మీలో ఎవరికైనా, లేకపోతే హరీష్ రావుకైనా, మీరు ఎట్లా మోసం చేసిండ్రో చెప్పే దమ్ము మా దగ్గర ఉన్నది. ప్రాజెక్టులు కట్టడం కాంగ్రెస్ పార్టీకి చెప్తుండ్రా మీరు? ఇలా ప్రాజెక్టులు ఎట్లా కట్టాలనేది కాంగ్రెస్ పార్టీకి నేర్పే స్థాయి మీది, కేసీఆర్ది. ప్రజల్ని దోచుకున్న దొంగలుగా చరిత్రలో ఉన్నారు మీరు. ఇంకా నీతులు పలికే ప్రయత్నం చేయకండి. ఎందుకు అలాంటి పనికిరాని మాటలు మాట్లాడడం? తుమ్మిడిహెట్టి కాడ ప్రాజెక్టు వయబుల్ కాదని చెప్పింది ఎవడు? మరి అట్టాటప్పుడు పోయి ఫడ్నవీస్తోని ఇలా మీరు అగ్రిమెంట్ చేసుకొని వచ్చిందన్నారు. మరి ఎందుకు కట్టలే తుమ్మిడిహెట్టి కాడ? మళ్ళీ కిందికి వచ్చి మేడిగడ్డ కాడ ఎందుకు కట్టిన? కట్టిన బ్యారేజ్ ఎందుకు కూలింది? ఇంకో బ్యారేజ్కి ఎందుకు బొంగలు పడ్డది? ఇది సమాధానం చెప్పురా సన్నాసులారా అంటే ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ ఈ స్థితికి, రాష్ట్రం ఈ స్థితికి ఆర్థికంగా దిగజారడానికి కేసీఆర్ కారణం. కేసీఆర్ జలదోపిడి చేసిండు. ఇక్కడ జలదోపిడి చేసి జలాన్ని ఇలా ఏ విధంగా వినియోగించుకొని ధనదోపిడీ చేయొచ్చో కూడా ఇలా తెలంగాణ ప్రజల్ని నట్టింట ముంచిన వంచన చేసిన ఒక నయవంచకుడిగా మనం చూడాలి తప్పితే కేసీఆర్ని ఇంకా భరించే స్థితిలో తెలంగాణ సమాజం లేదు. ఇక్కడ కట్టిన ప్రాజెక్టులేమో కుంగిపోతాయి, పనికి రాకుండా పోతాయి. అక్కడనేమో ప్రాజెక్టులు కట్టుకుంటానికి వాళ్ళు ప్రయత్నం చేస్తుంటే అపెక్స్ కౌన్సిల్కి పోకుంటే ఇంట్లో వండుకుంటే తెలివి కల్లోడట. ఇంకా వీళ్ళు చెప్పిండ్రు, పొడింగిలు వచ్చి చెప్తుంటే ఇక కాంగ్రెస్ పార్టీ వినాలి. తెలంగాణ వచ్చినాక 9 సంవత్సరాలు మీ పాలనలో విధ్వంసం కాని వ్యవస్థ లేదు. దాన్ని సరిదిద్దడానికి చేస్తున్న ప్రయత్నాలకు సహకరించేది పోయి తగుదునమ్మా అని ముఖ్యమంత్రి మీద, మంత్రుల మీద దేనికోసం మాట్లాడుతున్నారు మీరు బయటికి వెళ్ళి? అసలు ముఖం కూడా బయటికి చూపించుకోవడానికి కూడా సిగ్గుపడాల్సిన పరిస్థితి మీది.